అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైనటువంటి భక్తి గీతం akhilaanda koati brahmaanda నాయక తాలూకు స్వర విశ్లేషణలో రెండవ భాగానికి మీ అందరికీ స్వాగతం. సో శృతి మెట్లు మొదటి భాగం ఎవరైనా చూడకపోతే కనుక చూడండి, లేదంటే అర్థం కాదు కనెక్షన్స్. ఓకే, సో ఈ రెండో భాగం కొనసాగించే ముందు ఎప్పుడూ చెప్పే విషయమే, మర్చిపోతానేమో అని నేను ముందే చెప్పేస్తుంటాను. అదేమిటంటే ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఒక రెండు నిమిషాలు వీడియో కనపడుతుంది, చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇంతకు ఏమిటి జాయిన్ అవ్వడం అంటే, మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, బెనిఫిట్ ఏంటి అంటే, ఎన్నో సంవత్సరాల క్రితం అనేక వీడియోల రూపంలో ఒక keyboard కోర్సు మేము అప్లోడ్ చేసి పెట్టడం జరిగింది. నేను రూపొందించిన కోర్సు అది, నేను డిజైన్ చేసిన కోర్సు. బిగినర్స్ అనగా ప్రారంభికులు కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అదే కాకుండా ఎన్నో థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి. అలాగే కిందటి సంవత్సరం జనవరి మాసం నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా అప్లోడ్ చేయడం మొదలుపెట్టాం. నెలకు మెంబర్స్ కోసం మాత్రమే, అంటే సభ్యుల కొరకు మాత్రమే ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. ఆ ఫ్లూట్ కోర్స్ ఏదైతే కిందటి సంవత్సరం మొదలుపెట్టామో అది ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది, అడ్వాన్స్ లెవెల్లో కొనసాగుతోంది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతోంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెబుతుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే పాటలకు వెళ్ళబోయే ముందు మరొక ముఖ్యమైన విషయం, అనేక సంవత్సరాల నుంచి మన ఛానల్ను క్రమం తప్పకుండా అనుసరిస్తూ వస్తున్నటువంటి మన ముఖ్య శిష్యులలో ఒకరైనటువంటి నరేష్ రామానుజ గారి సూచన మేరకు ఈ విషయం చెప్తున్నాను. అదేంటంటే, లూయి బ్రెయిలీ గారు, పద్దెనిమిది వందల తొమ్మిదిలో జన్మించినటువంటి లూయి బ్రెయిలీ గారు ప్రముఖ ఫ్రెంచ్ విద్యావేత్త, అలాగే సంగీతకారుడు, అంధుల ఆశాజ్యోతి, అంధుల ఆశాకిరణం. ఆయన యొక్క వర్ధంతి ఇవాళ జనవరి ఆరు, నూట డెబ్భై మూడవ వర్ధంతి. మొన్న జనవరి నాలుగున ఆయన జయంతి, రెండు వందల పదహారవ జయంతి. పాపం చాలా చిన్న వయసులో టీబీతో ఆయన మరణించారు, నలభై మూడు సంవత్సరాలకే. చాలా చిన్న వయసులో, అంటే మూడు సంవత్సరాల వయసులో వాళ్ళ నాన్నగారి లెదర్ వర్క్షాప్లో పాపం ఆడుకుంటూ ఉండగా ఏదో ఒక చిన్న ప్రమాదవశాత్తు కంటికి గాయం అయిపోయి చూపు పోవడం, ఒక కంటికి చూపు పోవడం వల్ల పాపం ఇన్ఫెక్షన్ వచ్చి రెండు కళ్ళు కూడా పూర్తిగా పోవడం అనేది చాలా దురదృష్టకరం. బట్ ఆయన ఏమాత్రం నిరాశకు గురవకుండా అంధులకు ఆశాకిరణంగా ఉద్భవించి ఈ రోజున అంటే రెండు వందల సంవత్సరాల నుంచి దాదాపుగా ప్రపంచంలో ఉన్నటువంటి అంధులందరికీ కూడా ఒక విద్యా విధానాన్ని ఆయన రూపొందించడం, కనుగొనడం జరిగింది. ఈ రోజుకి అందరూ అదే ఫాలో అవుతారు ప్రపంచం మొత్తం మీద. అంటే చదువుకోవడానికి ఒక లిపిలాగా విద్యా విధానం ఆయన కనుగొన్నారు. ఆయన చాలా గొప్ప మ్యూజిషియన్, చాలామందికి తెలియకపోవచ్చు, చాలా గొప్ప సంగీతకారుడు. ఆయన సంగీతం నేర్చుకుని సంగీతంలో చాలా ప్రావీణ్యం పొంది ఆర్గన్ వాయించేవారు ఆయన. అలాగే ఎలా అయితే చదువుకోవడానికి ఒక విధానం రూపొందించారో, సంగీతంలో నొటేషన్ కూడా, అంటే అంధులకు ఒక ప్రత్యేకమైన మ్యూజిక్ నొటేషన్ కూడా ఆయన రూపొందించారట. అది కూడా మీరు తెలుసుకోవాలి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చక్కగా నరేష్ రామానుజ సూచన మేరకు ఒకటి, రెండవది నాకు కూడా ఎప్పటి నుంచో అంటే సినిమా పాటలకు సంబంధించి స్వర విశ్లేషణ చేసేటువంటి ఈ ఛానల్లో చాలా మటుకు సినిమాలకు సంబంధించిన ప్రముఖుల గురించి ఎప్పుడూ చెప్తూనే ఉంటాను నేను. ప్రతి పాట కూడా ఎలా పుట్టింది, ఎవరు అందిస్తే మనం ఈ పాట వినగలుగుతున్నాం, ఎంజాయ్ చేయగలుగుతున్నాం, వాళ్ళని గుర్తు చేసుకోవాలన్నట్టుగా ప్రతి సినిమా గురించి నేను చెప్తూ ఉంటాను. అలాగే మా ఫేస్బుక్ ప్రొఫైల్లో కనుక చూస్తే మీరు సంగీతాన్ని మాత్రమే కాకుండా వేరే రంగాల్లో కూడా ప్రముఖుల గురించి వారి జయంతి నాడు వాటిని స్మరించుకోవడం అనేది చాలా సంవత్సరాలుగా నేను చేస్తూ వచ్చాను. ఈ మధ్య మా జట్టులో సభ్యులు కూడా చేస్తున్నారు. ఇప్పుడు మా వాట్సాప్ ఛానల్ కూడా కింద సంవత్సరం చాలామంది యొక్క జయంతి పురస్కరించుకుని వారికి నివాళులు అర్పించడం కూడా జరిగింది. అదే I think in the line of same activity ఈరోజు ఈ ముఖ్యమైన విషయం నరేష్ రామానుజ సూచించడం వల్ల నేను చెప్పాలనుకున్నాను. నాకు కూడా చాలా సంతోషం ఇలాంటి యొక్క గొప్ప స్ఫూర్తిదాయకమైన విషయాలు మీతో పంచుకోవాలని చెప్పేసి. అందువల్ల ఈ సందర్భంలో మరొక్కసారి అంధుల ఆశాజ్యోతి, అంధుల ఆశాకిరణమైనటువంటి లూయి బ్రెయిల్ గారికి జోహార్లు అర్పిస్తూ, నివాళులు అర్పిస్తూ ఈ రెండో భాగాన్ని మొదలు పెడుతున్నాను. సో మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఆబ్లిగేటర్ నోట్స్ ఫస్ట్ భాగంలో ఎక్కడ దాకా వచ్చామో obligatory notes, strings obligatory notes అని చెప్పేశాను. దాని తర్వాత ఒక గంటల శబ్దం వస్తుంది, గుడిలో గంటల శబ్దం. ఆ శబ్దం అయిపోయిన తర్వాత మనకి దా వన్ దా టూ కూడా వినపడతాయి ఈ బిట్టులో, veena ప్లస్ sithaar. అది నేను చాలాసార్లు చెప్తుంటాను, ఒక రాగంలో నిబద్ధమైనటువంటి ఒక పాటలో కూడా అప్పుడప్పుడు సంగీత దర్శకులు సినిమాలో చిత్రీకరించేటువంటి ఆ సందర్భాన్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి కొన్ని కొన్ని స్వరాలు వేస్తారు, అన్య స్వరాలు. అట్లాగే ఇక్కడ మనకి దా వన్ దా టూ కనబడతాయి అన్నమాట.
మ ప ద ప ప ప మ ప ద ప ప ప మ ప ద ప ప ప మ రే మ రి రే మ రి.
ఆ రిమరి అంటే గమకం.
ఏ మళ్ళీ రెండోసారి వస్తుంది. ఈసారి దావన్ దాటి దాటు వెళ్తుంది.
మ ప ద ప ప ప మ ప ద ప ప ప ద స ద స ద స ద ద ద ప
ఏ ఇవి స్వరాలు. దీని వెనకాల మళ్ళీ chorus నోట్స్ కూడా ఇచ్చారు. అదేంటంటే
స రి స మ ద ప.
సో రీవన్ కనిపించింది మనకి. ఇందాక దావన్ దాటు వచ్చి ఇప్పుడు రీవన్ కూడా వచ్చింది. సో ఈ ఫ్రేజ్ అయిపోయిన తర్వాత చరణం మొదలవుతుంది. శరత్ సంతోష్ అని చాలామంది చెప్పారు, పూర్తి పేరు శరత్ సంతోష్, ఆయన పాడుతా తీయగలో పాడారని చెప్పేసి చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. చాలా చక్కగా పాడాడు అబ్బాయి. సో చరణం ఏంటంటే మళ్ళీ madhyamaavathi కాబట్టి madhyamaavathi మెట్లు చూపించారు చరణంలో.
మ ప ప ప ప ప మ మ ప ని ని ప మ రి స స ని స ని స ని స ని ని స రి రి మ స రి స స.
అలాగనే మళ్ళీ veena sithaar బిట్
ని స మ మ రి ప ప మ ని రి ప స ని ప మ రి స ని స ని స ని స ని రి రి స.
రే నుంచి సా స్లైడ్ అనమాట, క్షమించాలి,
ని ని స ని స ని స ని స ని రి రి స.
కొంచెం స్లోగా వాయిస్తాను. అనగానే మళ్ళీ chorus మీద ఆ సింగర్ పాడింతే మళ్ళీ మొత్తం అంతా వస్తుంది. తర్వాత మళ్ళీ సింగర్ కొనసాగిస్తారు.
స స స స స ప ప మ ప స ని ప ప ప ప.
తర్వాత
ప ప ప రి రి స రి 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 స రి మ మ గ మ రి స మ రి గ స స.
ఇక్కడ చూడండి, ఘాటు మొదటి భాగంలో చెప్పాను, గమకంలో మాత్రమే ఉంది, రాగంలో ఉన్నట్టు కాదు అది. అలాగే రిస మరి అయిన తర్వాత మళ్ళీ గావంతో గమకం వేసి సాగొచ్చారు. ఇది మళ్ళీ చూద్దాం. అట్లా ఈ లైన్ అయిపోయిందా. తర్వాత
స స ని ని స ప ప ని మ మ ప రి ప మ ప స
అని ఒక రాగం పాడారు. జంట స్వరాలు keyboard కోర్సులో ఉంటాయి, నేర్చుకోండి. ఈ పా నుంచి సా స్లైడ్ అనమాట. తర్వాత స్ట్రింగ్స్ వస్తాయి.
స ని స ని స ని స ని స ని స రి స ని ప మ రి ప మ ని ప రి స.
స్ట్రింగ్స్ పైకి. మళ్ళీ తర్వాత లైన్
మ ప స రి స స రి స ని ప మ మ రి మ రి మ మ మ.
మేల్ సింగర్, క్షమించాలి. మరి మా పని
రే మ స ని ని రే మ రి స ని ని
అది ఎలా అంటే
రే మ ప ని రే మ రి స ని ని రే మ రి స ని ని
అట్లా.
రే మ ప ని రే మ రి స ని ని రే మ రి స ని ని.
తర్వాత
స రి
అన్నారు. అనగానే మళ్ళీ స్ట్రింగ్స్
రే మ ప ని రే
అనగానే మళ్ళీ మధ్యపల్లోకి వచ్చేసారు. మళ్ళీ chorus కూడా అంతా రిపీట్ చేస్తారు. ఇప్పుడు మనం మూడో సంగీతానికి వచ్చాం. మూడో సంగీతంలో స్ట్రింగ్స్ ప్లస్ ఫీమేల్ వాయిస్, బహుశా శ్రీనిధి గారు పాడుంటారు.
స స స మ రి ప మ ని ప మ రి స స స మ రి ప మ ప ని స స ని ప మ ప స ని స రి రి స ని స ని స రి మ ప మ రి.
ఇది మొత్తం స్ట్రింగ్స్ చూద్దామా?
ఏ
దీని మీద ఆలాప్ ఓవర్లాప్, అది మళ్ళీ యాడ్ లిబ్ అనమాట, ఫీమేల్ సింగర్ పాడింది.
స ప ప రి మ మ రి
తర్వాత
స ని ని ద ని ప మ
బ
రి స ని స మ
సా నుంచి మా స్లైడ్.
ప మ ప మ ప మ.
సో మొత్తంగా ఈ ఆలాపన చూద్దాం. ఇక్కడి నుంచి తర్వాత చరణం మొదలవుతుంది. అది మూడో భాగంలో ఖచ్చితంగా పూర్తి చేస్తాం. ఈ పాట మూడో భాగంలో మొత్తం పూర్తి అయిపోతుంది. ఓకే, సో ఇప్పుడు యా ఇంకా చివరిలో వాయించేటువంటి నిడివి లేదేమో. ఎస్, ఓకే. అయితే కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నవి చెప్పేస్తాను. ఫేస్బుక్లో, ఎందుకంటే వచ్చే మాసం ఫిబ్రవరిలో ఈవెంట్ ఉండబోతోంది, సమావేశం. నేను వస్తున్నాను మీ అందరినీ కలవడానికి. అయితే దానికి సంబంధించి మా వాళ్ళు ఫేస్బుక్ పేజ్లో, అంటే నా పర్సనల్ ప్రొఫైల్లో కాదు, పేజ్లో, పేజ్ మీరు ఎలా గుర్తించాలి అంటే సెవెన్ హండ్రెడ్ ఫాలోయర్స్ అయ్యారు ఈ మధ్య. అందువల్ల మా వాళ్ళు ఒక ప్రొఫైల్ పిక్చర్ పెట్టారు, thank you seven hundred followers అని. ఎల్లో రంగు, పసుపు రంగులో ఉంటుంది.
పేరైతే ఇదే ఉంటుంది, Sreekaanth Ch అనే ఉంటుంది. సో ఆ ప్రొఫైల్ పిక్చర్ వల్ల మీరు పేజ్ అది అని గుర్తించగలరు. Thank you seven hundred followers అని ఎల్లో కలర్, పసుపు పచ్చ కలర్లో ఉంటుంది. అందులో పోస్ట్ పెట్టారు, ఆ పోస్ట్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి ఆ పోస్ట్ని, పేజ్ని కూడా లైక్ చేయండి, పేజ్ని ఫాలో చేయండి. సో that మీకు అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు, నోటిఫికేషన్స్. ఒక నెల రోజుల కోసం బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి, because notifications ఏది మిస్ అవ్వకుండా ఉంటారు. ఆ పోస్ట్లో మొత్తం వివరాలన్నీ ఉన్నాయి, అది అప్డేట్ చేస్తూ ఉంటారు మా వాళ్ళు ఎప్పటికప్పుడు, కొత్త కొత్త విషయాలు వివరాలన్నీ కూడా. మీరు చేయాల్సింది ఏంటంటే ఆ పోస్ట్ లైక్ చేయండి, అలాగే ఆ పోస్ట్లో కామెంట్ పెట్టండి. కామెంట్ ఎందుకంటే మీరు వస్తున్నది లేనిది నిర్ధారణ కన్ఫర్మ్ చేయడానికి, ఎందుకంటే ఎంతమంది వస్తున్నారో తెలిస్తేనే కదా మా వాళ్ళు దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయగలరు. సో తేదీలు సుమారుగా ఫిబ్రవరి అంటే ఒక మూడు నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో కూడా అధిక శాతం మీలో ఎంతమందికి వీలవుతుందో, ఇది హైదరాబాద్లో జరగబోతుంది, అందువల్ల హైదరాబాద్లో ఉన్నవాళ్ళు, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు చక్కగా రాగలుగుతారు. మరి వేరే ఊర్లో ఉన్నవాళ్ళు ఏం చేయలేము, ఏమనుకోకండి, because అధిక శాతం ఎక్కడ ఉన్నారో మరి వారికి అనుకూలంగానే కదా పెట్టగలుగుతాం. మరి విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చక్కగా వీడియో బైట్స్ పంపించవచ్చు, అది మెయిల్లో పంపించవచ్చు మీరు. అలాగే హైదరాబాద్ కాకుండా మిగతా ఊళ్ళలో ఉన్నవాళ్ళు ఆ రోజు జరగబోయే ఈవెంట్ని మేబీ మా వాళ్ళు లైవ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. లైవ్ కాకపోయినా కనీసం తర్వాత దాని తాలూకు వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాము. సో మీరు చేయాల్సింది ఆ పోస్ట్ని లైక్ చేయండి, ఆ పోస్ట్లో కామెంట్ పెట్టండి, మీ యొక్క హాజరు అంటే మీరు వస్తున్నది లేనిది కన్ఫర్మ్ చేయడానికి అక్కడ కామెంట్ పెట్టండి. తేదీలు ఏంటంటే ప్రాబబుల్ డేట్స్ అంటే టెంటేటివ్ డేట్స్ అంటారు. ఫిబ్రవరి ఎనిమిది లేదా తొమ్మిది అంటే సెకండ్ సాటర్డే సండే, అలాగే పదహారు ఇరవై రెండు అంతే కదా. సెకండ్ సాటర్డే సండే ఎవరికైనా వీలవుతుంది. సో ఎనిమిది తొమ్మిది, ఫిబ్రవరి ఎనిమిది లేక తొమ్మిది, లేకపోతే పదహారు లేకపోతే ఇరవై రెండు, ఈ నాలుగు తేదీల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఖరారు అవుతుంది. చెప్తున్నాను కదా, ఇది ఇంకా నెల రోజులు ఉంది కాబట్టి దీనికి ఏర్పాట్లు చేయడానికి మీ యొక్క సహాయ సహకారాలు, మీ పార్టి పార్టిసిపేషన్ పాల్గొనదలిచిన వారు ఆ పేజీని లైక్ చేయాలి, అలాగే పోస్ట్ని లైక్ చేయాలి, పోస్ట్లో కామెంట్ కూడా పెట్టండి. చాలామంది పేర్లు అంటే చాలా మటుకు ఎవరిని మిస్ అవ్వకూడదనే మా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అందరి పేర్లు అందులో రాసాం, అందులో ఎంతమంది వీలైతే అంతమంది రాగలుగుతారు. సరేనా? ఆ పేర్లు చూసుకొని మీ పేరు అందులో ఉంటే కనుక కామెంట్లో మీ యొక్క పార్టిసిపేషన్, మీ హాజరును ఖరారు చేయడానికి అంటే నిర్ధారణ చేయడానికి, కన్ఫర్మ్ చేయడానికి కామెంట్ పెట్టండి. సరేనా? అయితే ఇప్పుడు చెప్పే విషయాలే ఈ ఛానల్కి మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే జాయిన్ అవ్వడం గురించి చెప్పాను, చక్కగా జాయిన్ అవ్వండి.
ఇప్పుడే చెప్పాను కదా, ఆ ఫేస్బుక్ పేజ్తో పాటుగా ఈ ఛానల్ గురించి అప్డేట్స్ లేదా నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start following. అలాగే యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు సంగీతం గురించి లేదా పాటల గురించే కదా, అవి ఎక్కడైనా ఉండొచ్చు, మొదట్లో కానీ చివరిలో కానీ మధ్యలో కానీ. సో ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, వాయించేది, పాడేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. ఈ వీడియోలో ఇంతవరకే. మళ్ళీ ఈ పాట తాలూకా మూడవ మరియు ఆఖరి భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి, సరేనా? సెలవు, నమస్కారం.